నమస్తే, welcome to plus T V. నేను మీ యామిని. మనకి చాలామంది జ్యోతిష్యులు ఉన్నారు. వాళ్ళందరి వీడియోస్ అనేది మనకి యూట్యూబ్లో వస్తూనే ఉంటాయి. అయితే వాళ్ళందరికీ భిన్నంగా సంబంధించి astrology అనేది సాధారణంగా సులభంగా అందరికీ అర్థమయ్యే విధంగా శాస్త్రీయంగా చెప్తూ ఉంటారు ఒక ప్రముఖ జ్యోతిష్యులు శ్రీ అమరావ్ కశ్యప్ గారు. అయితే ఇప్పటి వరకు వీరు చెప్పిన ప్రెడిక్షన్స్ అనేది ఖచ్చితంగా జరిగాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, అదేవిధంగా మహారాష్ట్రలోని జార్ఖండ్ ఎన్నికల సమయంలో ఎవరు విజయం సాధిస్తారు ఈ విషయం గురించి కూడా ముందుగా చెప్పడం జరిగింది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే అమెరికాలో ఎలక్షన్స్ జరిగినప్పుడు ట్రంప్ గెలుస్తారన్న విషయం కూడా వీరు ముందుగా చెప్పడం జరిగింది. అయితే వీరు అందరిలాగా రాశి ఫలాలు, మాస ఫలాలు, వార ఫలాలు అయితే చెప్పరు. సో వీరితో మాట్లాడి మరిన్ని విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ బాగున్నారా?
Thank you.
Sir, ఇప్పుడు మొన్న ఈ మధ్య జరిగిన పెహల్గామ్ అటాక్ సంబంధించి ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. అయితే ఇది ఎందుకు జరిగింది ఏంటనే విషయం కూడా మనకి తెలుసు. అయితే ఆ రోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం astrology ప్రకారంగా చూసుకున్నట్లయితే గ్రహాలు అనేది ఏ స్థితికి మారాయండి ఈ ప్రమాదం జరగడానికి?
ఇవి యుద్ధకారకమైన గ్రహాల వల్ల జరుగుతుందమ్మా. ఇది యుద్ధానికి కారకుడు కుజుడు అన్నమాట. కుజుడు యుద్ధాలకు కారకుడు. అయితే కుజుడికి జ్యోతిష్యం ప్రకారం, జాతక చక్రం ప్రకారం రెండు రాశులకి ఆధిపత్యం ఉంటుందన్నమాట. మేషం కాలచక్రంలో మొదటి రాశి మేషం, ఆ మేషానికి అధిపతి కుజుడు. మళ్ళీ ఎనిమిదో రాశి అని వృశ్చికం అన్నమాట. వృశ్చిక రాశికి కూడా అధిపతి కుజుడేనమాట. మేష కుజుడేమో వీరత్వానికి చిహ్నం అన్నమాట. వీరుడు, ధర్మయుద్ధం, వీర వీరంగా యుద్ధం చేస్తాడు అనమాట. కానీ వృశ్చికానికి అధిపతి అయిన కుజుడేమో అధర్మ యుద్ధం చేస్తాడు, కుళ్ళు కుచ్చితాలతో అటువంటి పనులు చేస్తాడు అనమాట.
ఓకే.
ఈ టెర్రరిజం అనేది ఆ కోవలోకి వస్తుంది అన్నమాట. ఈ రెండు దేశాల మధ్య యుద్ధం జరిగిందంటే వాళ్ళు వాళ్ళు వార్ డిక్లేర్ చేస్తారు. ఒక కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ డిక్లేర్ చేసి దాని ప్రకారం యుద్ధానికి వెళ్తారు, వారికి వెళ్తారు అనమాట. దానికి కారకుడేమో కుజుడు, మేష కుజుడు. కానీ ఏమి డిక్లేర్ చేయకుండా రహస్యంగా తెలియకుండా దొంగ దెబ్బలు తీయటం అటువంటి చేసే వాటి కారకుడేమో వృశ్చిక కుజుడు అనమాట.
ఓకే.
ఇప్పుడు ప్రపంచంలో అన్ని దేశాలు ఈ సెకండ్ వరల్డ్ వార్ అయిపోయిన తర్వాత ఇంచుమించు ఇటువంటి యుద్ధాలనే చేస్తున్నారు అనమాట. అర్బన్ వార్ఫేర్ అంటారు అనమాట. ఇది ఇట్లాంటివే చేస్తున్నారు. అయితే ఈ పెహల్గాం దాడి జరగటానికి కారణం అందరికీ తెలుసు, ఏ దేశం నుంచి వాళ్ళు వచ్చారో. అటు వాళ్ళు వచ్చింది ఏంటంటే ఒకే మిషన్ తోటి వస్తున్నారన్నమాట. వాళ్ళు వాళ్ళు ఏంటి ఆత్మాహుతి దళంలాగా మేము చనిపోతాం, ఎదుటి వాళ్ళని చంపేస్తాం అనే దా ఒకే వాదనతో వస్తున్నారనమాట వాళ్ళు. దానికి కారకులు ఎవరంటే రాహువు, కేతువుని అనమాట.
హ్మ్.
కేతువేమో ఆత్మహత్యలకు కారకుడు, ఎవరన్నా తనంతటి తను చనిపోవటానికి కారకుడు అనమాట. రాహు ఏమో ఎదుటోడిని చంపటానికి కారకుడు, హత్యకులకు కారకుడు అనమాట.
హ్మ్.
సో వాళ్ళ మీద ఈ రాహుకేతు ప్రభావం ఎక్కువగా ఉండబట్టి వాళ్ళు ఆత్మాహుతి దాడికి సిద్ధపడి నేను ఎలాగూ చనిపోతాను, ఇంకో కొంతమందిని కూడా చంపేస్తాను అనేది వాళ్ళ మైండ్ సెట్ని బాగా వాష్ చేసి పంపిస్తున్నారు అనమాట.
హ్మ్. హుహు.
ఇట్లాగా ఈ దాడులకు వచ్చేవాళ్ళు టెర్రరిస్టులు పాకిస్తాన్ నుంచి వస్తున్నారు. పాకిస్తాన్కి మనకి ఉన్న శత్రుత్వం కొద్దీ ఇదివరకు చాలా యుద్ధాలు జరిగినాయి. ఆ యుద్ధాలు జరిగినప్పుడు పాకిస్తాన్ మనతో నిలబడలేక ఓడిపోయింది.
హ్మ్.
ఆ ఓడిపోయిన తర్వాత వాళ్ళు ఆ ఓటమిని జీర్ణించుకోలేక, దీన్ని సరిపెట్టుకోలేక ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారనమాట. ఈ చేసేదానిలో ధర్మయుద్ధానిలో వాళ్ళు ఎలాగో మనతో నెగ్గలేరు, సరే అధర్మ యుద్ధంలో కూడా నెగ్గలేకపోతున్నారు. అందుకు ఇటువంటి టెర్రరిస్ట్ చర్యలను వాళ్ళు పెంచి పోషిస్తున్నారు అనమాట.
హ్మ్.
ఎప్పుడైతే వాళ్ళ అధికారులు, సైనిక అధికారులు ఒక ప్రకటన చేస్తున్నారో ఆ తర్వాతే మన దేశంలో ఇటువంటి చర్యలు, దుశ్చర్యలు జరుగుతున్నాయి అన్నమాట.
హ్మ్.
దీనికి కారణం మెయిన్గా ఈ రాహుకేతు ప్రభావం, కుజ ప్రభావం ఉంటుందన్నమాట.
హ్మ్.
సో అందుకోసం ఇటువంటి పనులు జరుగుతున్నాయి. సో ఇది ఏంటంటే మేషకుజుడు వీరత్వానికి కారకుడైతే వృశ్చికానికి సంబంధించిన కురుడు కుజుడు వచ్చేసి ఈ దొంగచాటుగా చేసే ఈ పాములు, తేళ్ళు అటువంటి విషయాలకు కారకుడు అన్నమాట.
హ్మ్.
ఈ పాములు అటువంటి రహస్యంగా వచ్చి మన ఇళ్లలో ఎక్కడ మనం చూడనప్పుడు చాటుమాటుని దాగుండి కాటు వేసి వెళ్ళిపోతాయి. ఈ టెర్రరిజం కూడా అటువంటిది అన్నమాట.
హ్మ్.
సో ఈ రకమైన గ్రహస్థితి వల్ల అటువంటి చర్యలు పెరుగుతూ ఉంటాయి. సో ఇటువంటి చర్యలు నిరోధించడానికి ఏం చేయాలంటే సర్పయాగం అని ఉంటుంది అన్నమాట.
హ్మ్.
ఆ సర్పయాగం చేసి రాహుకేతువులు కంట్రోల్ చేస్తే అప్పుడు ఇటువంటి టెర్రరిస్ట్ చర్యలు ఆగిపోతాయి.
ఓకే.
అదే సమయంలో వాళ్ళు ధర్మయుద్ధం చేయటం లేదు కనుక వాళ్ళు చేసేది అధర్మ యుద్ధం అని కూడా అందరికీ తెలియజెప్పాల్సి ఉంటుంది అన్నమాట.
అయితే తర్వాత మనం చూసుకున్నట్లయితే పాకిస్తాన్కి ఇండియాకి సంబంధించి యుద్ధం జరిగే ఛాన్స్ ఉందంటారా?
మనకి పాకిస్తాన్కి వైరం కాశ్మీర్ గురించి మొదలైంది.
అవును.
యుద్ధాలు రెండు జరిగినాయి, మూడు జరిగినాయి. మూడు యుద్ధాల్లోనూ పాకిస్తాన్ ఓడిపోవడం జరిగింది. అయితే పాకిస్తాన్లో ఇంటర్నేషనల్ డిప్లొమాటిక్ సర్కిల్స్లో పాకిస్తాన్ గురించి ఒక కామెంట్ ఉంటుందన్నమాట.
హ్మ్.
Pakistan was living on four A's.
Pakistan is living on four A's, నాలుగు ఏళ్ళ మీద పాకిస్తాన్ బ్రతుకుతుంది అని ఇంటర్నేషనల్ డిప్లొమాటిక్ సర్కిల్స్లో ఒక జోక్ ఉంటుందన్నమాట. అవేంటంటే Allah, army, America, Afghanistan and atom bomb. ఈ ఐదు ఏళ్ళు చూ గురించి చూపిస్తా పాకిస్తాన్ ఇంతవరకు కాలం గడుపుకుంటూ వచ్చిందనమాట. పాకిస్తాన్ ఏర్పడిందే మత ప్రాతిపదిక మీద, అది అందరికీ తెలుసు, అల్లాని అల్లా కారణం. తర్వాత పాకిస్తాన్లో ఇంతవరకు ఎప్పుడు సరైన ప్రజాప్రభుత్వాలు ఏర్పడలేదు, వాళ్ళు ఆర్మీ మీద ఆధారపడి ఉన్నారు, ఆర్మీ. తర్వాత ఏం జరిగింది, వాళ్ళకి సపోర్ట్ అమెరికా వచ్చింది మొన్నటి వరకు.
ఓకే.
అమెరికా, అల్లా, ఆర్మీ, అమెరికా. ఇట్లా ఉండగా వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్లో గొడవలు జరిగింది, తాలిబన్స్ వాళ్ళు వచ్చినప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో టెర్రరిజంని కంట్రోల్ చేయడం కోసం అమెరికాకి హెల్ప్ చేస్తున్నట్టుగా వాళ్ళు నటించి అమెరికాకి దగ్గర అయ్యారు. వాళ్ళ దగ్గర నుంచి ఫండ్స్ తీసుకున్నారు. ఆ ఫండ్స్ తీసుకుని వాళ్ళు రహస్యంగా ఆటం బాంబు తయారు చేసుకున్నారు. సో ఈ రకమైన ఐదు ఏళ్ళు అనమాట, ఫైవ్ ఇయర్స్ మీద మన పాకిస్తాన్ బతుకుతూ వచ్చిందనమాట. ఇప్పుడేం జరిగింది, ఆఫ్ఘనిస్తాన్ ప్రాబ్లం పోయింది, దాంతో అమెరికా సపోర్ట్ పోయింది. ఇప్పుడు అక్కడ ఆర్మీకి ఏమీ పని లేదన్నమాట వాళ్ళకి. వాళ్ళు ఆర్మీ, ప్రొఫెషనల్ ఆర్మీ యుద్ధాలు చేయటం, ఇప్పుడు దేశాన్ని రక్షించటమే వాళ్ళ పని అయితే వాళ్ళు అది మానేసి ఆ దేశంలో అధికారాన్ని చేజిక్కించుకోవటం, ప్రభుత్వాలను పడగొట్టడం అటువంటి పనులు చేశారు. సో వారికి ఇప్పుడు ఏం జరిగింది, ఇదివరకు ఎంతవరకు ఆఫ్ఘనిస్తాన్ చూపించి అమెరికా సపోర్ట్ తోటి గడుపుకుంటూ కాలం గడుపుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ సమస్య తీరిపోయి అమెరికా వాళ్ళకి సపోర్ట్ లేకపోవడంతో వాళ్ళ అటెన్షన్ ఏదో ఒకటి చూపించాల్సి వచ్చిందనమాట. సో పాకిస్తాన్ ఆర్మీకి ఇప్పుడు బతకడానికి ఏదో ఒకటి చేయాలన్న పరిస్థితి వచ్చింది.
మొత్తం జీరో అయిపోయింది.
మొత్తానికి వాళ్ళు వాళ్ళ ఇది ఎగ్జిస్టెన్స్ నిరూపించుకోవటం కోసం ఇండియా అనే బూచిని చూపిస్తున్నారు అనమాట. ఇండియా అనే బూచిని చూపించి కాశ్మీర్ అనే డిస్ప్యూట్ని ప్రే ప్రేరేపిస్తా దీని మీద కొంతమంది ఈ వాళ్ళ దేశంలో ఉన్న యువకుల్ని ఇలాగా జిహాద్ అనే పేరుతోటి యుద్ధాలకు పంపిస్తున్నారు, ఇటువంటి టెర్రరిస్ట్ చర్యలు పంపిస్తున్నారు. మనం చూస్తే ఇలాంటి జిహాద్ కార్యక్రమాలకు వచ్చి టెర్రరిస్ట్ కార్యక్రమాలకు వచ్చి చనిపోయిన వాళ్ళెవరూ కూడా పాకిస్తాన్ ముల్లాల పిల్లలు కాదు, అలాగే పాకిస్తాన్ ఆర్మీ అధికారుల పిల్లలు కాదు, పాకిస్తాన్లో ఎక్కువగా ధన సంపదలు ఉన్న వాళ్ళ పిల్లలు కాదు. వాళ్ళు కూడా పూర్ పీపుల్, కామన్ పీపుల్. వాళ్ళనే వీళ్ళు ఇలాగ ప్రేరేపించి ఇండియా మీదకి అధర్మ యుద్ధానికి వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. కానీ మనం దాన్ని యుద్ధం రూపంలోనే చూస్తే ఉపయోగం లేదన్నమాట. రెండు దేశాల మధ్య సరైన కండిషన్స్ ఉంటే అప్పుడు యుద్ధం నడుస్తుంది. కానీ ఇటువంటి రహస్య కండి ప్ర పరిస్థితి పరిస్థితి ఇటువంటి ఈ టెర్రరిజం పని చర్యలు జరుగుతూ ఉంటే దాన్ని యుద్ధంతో మనం అణచలేము అన్నమాట. సో అందుకు ఇన్విజిబుల్ ఎనిమీ అంటారనమాట. శత్రువు కనిపించడు. శత్రువు కనిపిస్తే వాళ్ళ మీద ధర్మయుద్ధం చేయొచ్చు. కానీ శత్రువు దా దాక్కుని వచ్చేటంటే రహస్యంగా వస్తే వాళ్ళతో యుద్ధం చేయడం కష్టం అవుతుంది. సో ఇండియా అప్పుడు ధర్మ యుద్ధం అనేది రెగ్యు రెగ్యులర్ వార్ఫేర్ అనేది దీనికి సూట్ కాదు. సో దాని ప్రకారం భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధం అనేది రాదు. చిన్న చిన్న గొడవలు జరిగినా అవి ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్గా తయారు కావన్నమాట.
మొత్తం పెద్ద యుద్ధం అయితే జరగకపోవచ్చు.
పెద్ద అనువానికి అయితే వెళ్ళదు. కాకపోతే ప్రతిసారి వాళ్ళు యాక్షన్ ఏదైనా ఒక చర్య దుశ్చర్య చేసినప్పుడు మన Indian army, Indian defence system వెళ్ళి చేస్తూనే వచ్చారు. అట్లాగే లాస్ట్ టైం పుల్వామా అటాక్ జరిగినప్పుడు కూడా చేస్తూ వచ్చారు. కానీ అప్పటికి ఇప్పటికీ కొంచెం పరిస్థితులు అనుకూలంగా లేవు. సో అప్పుడు దానికి పన్నెండో రోజున పదమూడో రోజున మోడీ గారు యాక్షన్ తీసుకోవడం జరిగింది. కానీ దీనికి ప్రతిచర్య మాత్రం కొంచెం ఆలస్యం అవుతుంది. ఇరవై ఒక్క రోజుల నుంచి నలభై ఐదు రోజులు మధ్యలో దీనికి ప్రతిచర్య తీసుకుంటారు. ఆ తీసుకుని వారి గుణపాఠం కూడా చెప్పడం జరుగుతుంది.
సార్, అయితే ఇప్పుడు మనం కొంచెం పొలిటికల్ వైజ్కి వస్తే మోడీ గారు ఏం చేయట్లేదు ఎంత జరిగినా కూడా అని ఒక మాట వస్తుంది, దాని గురించి మీరు ఏమంటారు?
మోడీ గారు ఏం చేయటం లేదనేది కరెక్ట్ కాదు. దీన్ని ఎట్లా అంటారంటే, ఇప్పుడు నేను ఇంతవరకు చెప్పిన విషయాల ప్రకారం వాళ్ళు అధర్మ యుద్ధం చేస్తున్నారు. పైగా వాళ్ళు ఈ టెర్రరిస్టులు మన దేశానికి పంపించి వాళ్ళ చేత యుద్ధకాండ దమనకాండ చేపించి మళ్ళీ భారతదేశం వాళ్ళ మీదకి అటాక్ అవుతుందేమో అని చెప్పి ప్రపంచం దృష్టినంతా మళ్ళించి దానికి రెడీగా కూడా ఉన్నారన్నమాట వాళ్ళు. అటువంటప్పుడు మనం తీసుకునే ప్రతిచర్య చాలా కాషస్గా తీసుకోవాలన్నమాట. అందుకోసం ఆలోచిస్తూ ఉంటారు. దీన్ని ఏమంటారంటే స్టామ్ బిఫోర్ the com అంటారు. ఒక పెద్ద తుఫాన్ అది వచ్చేప్పుడు ప్రకృతి అంతా స్తంభించి ఉంటుంది అన్నమాట. అటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ దీనికి సరైన చర్య ప్రభుత్వాలు తీసుకుంటాయి అన్నమాట.
అయితే చర్య అనేసరికి ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఎక్కువగా ఎలాంటి చర్యలు తీసుకుంటే మంచిదంటారు అసలు చెప్పాలంటే మనం?
ఇటువంటివి మనకి ఒక పాకిస్తాన్తో మనకి నాలుగు రాష్ట్రాల బార్డర్స్ ఉన్నాయి. రాజస్థాన్, గుజరాత్, పంజాబ్ అండ్ జమ్మూ కాశ్మీర్. మిగతా మూడు రాష్ట్రాల్లోనూ ఇటువంటి చర్యలు జరగటం లేదు. ఎందుకంటే అక్కడ హిందూ మెజారిటీ ఎక్కువ ఉన్నారు కనుక ఆ బార్డర్స్ బాగా సెక్యూరిటీగా ఉన్నాయి కనుక అక్కడ జరగట్లే.
ఓకే.
కేవలం జమ్మూ కాశ్మీర్లో కూడా ఒక నాలుగు జిల్లాల బార్డర్స్లోనే జరుగుతున్నాయి అన్నమాట. సో అక్కడ జరగడానికి కారణం ఏంటి? ఇంకొకటి ఏంటంటే పాకిస్తాన్లో భూగర్భ కాలువలు ఉంటాయి. వాటర్ సిస్టము నేలలో కాలువలు తవ్వి దాని ద్వారా పంపిస్తారనమాట. అలాంటి వాళ్ళు తవ్వి అలాంటి కాలువలు లాంటివి తవ్వి దాని ద్వారా మన దేశంలోకి టెర్రరిస్టులు ప్రవేశపెడుతున్నారని ఇదివరకు చాలామంది చూ గమనించారనమాట. సో అటువంటి ఎక్కడున్నాయి మన బార్డర్లో ఎటువంటి ప్రదేశాలు ఉన్నాయో చూసి అక్కడ ఇటువంటి పరిస్థితి ఉంటే వాటికి అనుకూలమైన పరిస్థితులు ఉంటే వాటిని వాటిని ప్లగ్ఇన్ చేయాలన్నమాట. ఇంకోటి ఏమిటంటే ఈ ఈ టెర్రరిస్టులు ఎలా తయారవుతున్నారు, వాళ్ళని ఎలా వాడుకుంటున్నారు, దీనిలో పాకిస్తాన్ ఆర్మీ పాత్ర ఏంటి అనేది ప్రపంచవ్యాప్తంగా మనం తెలియజేయాలన్నమాట.
హ్మ్. హ్మ్.
పాకిస్తాన్ ప్రజలకు కూడా తెలియజేయాలన్నమాట. పాకిస్తాన్లో ప్రజాప్రభుత్వం అనేది లేదు, అవన్నీ వీక్ గవర్నమెంట్స్, వాళ్ళు ఎవరు సరైన చర్యలు తీసుకోలేరు.
హ్మ్.
అక్కడ యువతకి ఇటువంటి జిహాదు, ఇటువంటి టెర్రరిస్ట్ కార్యక్రమాలకి అట్రాక్ట్ అవ్వకుండా ఉండాలంటే వాళ్ళకి సరైన విధంగా ఇది తెలియజేసేలా మనం ఇంటర్నేషనల్ మీడియాలో ప్రచారం కూడా చేయాలన్నమాట.
హ్మ్.
ఈ రకమైన చర్యలు తీయాలి. సైనికపరమైన చర్యలు అయితే ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. కానీ చెప్పినట్టుగా టెర్రరిజం యాక్టివిటీ దీనికి కారకులు రాహుకేతులు అవుతారు. అవి సర్ప సంతతికి తెలిసినాయి అన్నమాట.
హ్మ్.
సో ఎట్లాగైతే పాములు వచ్చేదాన్ని మనం పసిగట్టలేమో, ఇలా సరే టెర్రరిస్టులు వచ్చేది కూడా మనం పసిగట్టలేము. సో అటువంటి దానికి కూడా మనం రియల్ మెకానిజం ఒకటి తయారు చేసుకోవాలన్నమాట.
హ్మ్.
ముఖ్యంగా ఈ వృశ్చిక కుజుడు, ఈ రాహుకేతువులు, ఈ గ్రహాలే ఈ టెర్రరిస్ట్ ఇటువంటి కార్యక్రమాలకి కారణభూతులు అవుతారు కనుక వాటికి సంబంధించిన హోమాలు, యజ్ఞాలు, యాగాలు చేయించి, సర్పయాగం అని ఉంటుంది ఒకటి, ఆ సర్పయాగం పెద్ద స్కేల్లో చేయిస్తే దీనికి సంబంధించిన వాళ్ళందరూ నాశనం అయిపోతారు.
ఓకే. హ్మ్. సార్, అదేవిధంగా మీరు astrology కి సంబంధించి ఒక కోచింగ్ సెంటర్ అనేది చేయడం జరుగుతుంది కాబట్టి చాలా వరకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారండి. సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఏ విధంగా డీటెయిల్స్ అనేది కొంచెం చెప్పండి సార్.
అలాగేనమ్మా, ఇక్కడ హైదరాబాద్ వనస్థలిపురంలోనే హోటల్ ఎస్వైన్ గ్రాండ్స్ ప్రెమిసెస్లో థర్డ్ ఫ్లోర్లో నేను astrology కోచింగ్ సెంటర్ నడుపుతున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంతమంది ఇక్కడికి వచ్చి నేర్చుకుంటున్నారు. సో కొంతమంది చాలామంది ఆన్లైన్లో నేర్చుకుంటున్నారు.
హ్మ్.
అట్లాగే ఎవరైనా జ్యోతిష్యం నేర్చుకోవాలనుకున్నా, జ్యోతిష్యం వారి జన్మజాతకాలు పరిశీలించుకోవాలనుకున్నా, జ్యోతిష్యం గురించి నన్ను సంప్రదించాలనుకున్నా ఈ హోటల్ ఎస్వైన్ గ్రాండ్ వనస్థలిపురం ఇక్కడికి వచ్చి అడిగితే వివరాలు చెప్తారు.
హ్మ్.
ఎస్వైన్ గ్రాండ్ హోటల్ నెంబర్ కాంటాక్ట్ చేసినా వాళ్ళు చెప్తారు.
హ్మ్.
నేను ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేసినా వారు మనల్ని.
మనకి స్క్రీన్ మీద కూడా నెంబర్ కనిపిస్తుంది. ఒకవేళ మీరు నేర్చుకోవాలనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీరు అపాయింట్మెంట్ అనేది తీసుకోవచ్చు అనమాట సార్ది.
అంతేనమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు sir. Thank you so much.
నమస్తే.